నమస్తే, మన ముందు ఒక డ్రోన్ స్ప్రేయర్ కనిపెడుతుంది. మనం ఒక నిమ్మ తోటలో ఉన్నాం. మన వెనకాల ఒక హైడ్రాలిక్ మెషిన్ ఏర్పాటు చేసుకున్నారు. కొత్త వాహనం కొనుక్కొని దీంట్లో సెటప్ చేసుకున్నారు. దీని మొత్తానికి ఎంత ఖర్చు అయింది? కేవలం పండ్ల తోటల్లో, నిమ్మ తోటలో మందు కొట్టడానికి మాత్రమే దీన్ని వినియోగిస్తున్నారా? దీనివల్ల ఏ విధమైన ప్రయోజనం ఉంది అనే పూర్తి స్థాయి సమాచారం ఈ వీడియోలో మనం వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు యువ రైతు Vamshi గారు ఉన్నారు. ప్రస్తుతం మనం ఉన్న ఈ ఊరు నల్లగొండ జిల్లా కనగల్ మండలంలోని దర్వేషిపురం గ్రామం ఇది. ఇక్కడ నిమ్మ తోటలో వీళ్ళు మందు స్ప్రే చేయడానికి వచ్చారు. Vamshi గారు వాళ్ళ బాబాయి నీరుడు నరసింహ గారు మొత్తం పెద్ద మొత్తంలో నిమ్మ తోటలు సాగు చేస్తుంటారు. గతంలో కూడా ఒక వీడియోలో డ్రోన్ స్ప్రేయర్తో నిమ్మ తోటల్లో మందు ఏ విధంగా పిచికారీ చేస్తున్నారనే విషయాన్ని మనకు Vamshi గారు వివరించారు. ఈరోజు మన వెనకాల కనబడుతున్న ఈ బండి మొత్తాన్ని సెటప్ చేయించుకొని, గతంలోనేమో వేరే విధంగా చేసుకునే వాళ్ళు ట్రాక్టర్లో స్టాండ్ వేసుకొని దాని మీదనే ట్రాక్టర్ ముందుకు నడుపుతూ పైనుంచి చూస్తూ డ్రోన్ స్ప్రేయర్తో మందు కొట్టుకునేవాళ్ళు.
కొట్టేవాళ్ళం.
ఇప్పుడు మాత్రం అలా కాదు, అది కొంత కష్టంగా ఉందని చెప్పేసి మొత్తం ఈ సెటప్ చేసుకున్నారు. ఒక కొత్త బండి Bolero Max vehicle, pickup vehicle తీసుకొని, బండి తీసుకొని ఈ బండికే హైడ్రాలిక్ సిస్టమ్ అంతా సెట్ చేయించుకొని స్ప్రే చేస్తున్నారు. వారితో మాట్లాడి సమాచారం అంతా అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్కారం అన్న.
ఎన్ని రోజుల క్రితం తయారు చేయించుకున్నారు ఇది?
ఇది ఒక 3 నెలలు అవుతుందన్న.
3 నెలలు అవుతుందా? మందు స్ప్రే చేసిండ్రా ఇప్పటి వరకు?
చేసినామన్న.
మొత్తం కొత్త బండా ఇది? సెకండ్ హ్యాండ్లో తీసుకుంటా.
కొత్త బండి తీసుకున్నాం, సీల్ బండి.
కొత్త బండి, Bolero Max pickup.
Max pickup.
ఎంత ఉంటుంది టన్నేజ్ కెపాసిటీ?
ఇది మొత్తం అయితే వెహికల్కి వచ్చేసి 11 లక్షలు పడ్డదన్న.
బండికే 11 లక్షలు. అంటే ఈ బాడీ సెట్ చేసుకోవడానికి కాదు, ఓన్లీ బండి కొనుక్కోవడానికి 11 లక్షల రూపాయలు మొత్తం.
కాకుండా బండికి 11 లక్షలు పడ్డది.
అంటే దీన్ని డ్రోన్ కోసం వాడుకోవడానికే చేపించుకురా, వేరే ఏదైనా పర్పస్ ఉందా?
ఓన్లీ డ్రోన్ కోసమేనా, ఓన్లీ డ్రోన్ కోసం.
ఓన్లీ డ్రోన్ కోసమే. ఇంతకుముందు ఎట్లా కొట్టేటోళ్ళు మీరు?
ఇంతకుముందు చిన్న ట్రాక్టర్ ఉండేది, అందులో స్టాండ్ వేసుకొని స్టాండ్ మీద కూర్చొని కొట్టేది.
అవును, ట్రాక్టర్ మీద ఇంతకుముందు మనం ఒకసారి తీసినాం కదా వీడియో.
వీడియో తీసినాం. అవును. దాని మీద తీసుకుని ఏంటంటే స్టాండ్ అయ్యేసరికి ఇబ్బంది అవుతుంది, అటు ఇటు ఊగేసరికి కింద పడతామని భయం అవుతుంది.
అదే ట్రాక్టర్ పోతుంటే అది పెద్దది స్టాండ్, ఇనుపది స్టాండ్ చేయించుకున్నారు, దాని మీద నిలబడేది మీరు.
పెద్దగా ఉండే 14 ఫీట్ల స్టాండ్
ట్రాక్టర్ కదులుతుంటే పైనుంచి. ఎందుకు అసలు అంత హైట్ ఎందుకు పోవాలి?
కొట్టేది. మనం మెయిన్ చెట్లో పడాలి కదా, కడ చెట్టు దాకా వెళ్తుందా వెళ్తుందా, మందు మంచిగా ఎట్లా పడుతుందని తెలుసుకోవడానికి.
మన కెమెరా కూడా ఉంటుంది కదా డ్రోన్కు, ఎంతైనా కెమెరాలో చూసింది వేరే ఉంటుంది, కళ్ళతోటి చూసింది వేరే ఉంటుంది.
కెమెరా విజువల్స్ తేడా ఉంటుంది కానీ అంతేనా, మన కంటితో చూసింది వేరే ఉంటుంది.
అంటే పైన ఉండి మీరు చూస్తారు ఇప్పుడు, అంటే మందు ఏడా కొడుతుంది, ఏ చెట్టు దాకా పోతుంది, ఏమైనా చెట్లు ఏమైనా ఎత్తు తక్కువ ఎక్కువ కూడా ఉంటాయి కదా కొన్ని,
ఏడు దాకా ఉంది మన ఎడ్జ్ దాకా ఉంటాయి అన్న. మన చిన్న ఈ చెట్టు ఎత్తు పోతే అవతల చెట్టు పోయేసరికి మన చెట్టు తాకుతుంది డ్రోన్, మళ్ళీ లేపడం చేసుకుంటాం.
మన దాన్ని చూసి మనం లేపడం దించడం చేసుకుంటుంటారు. ఆహాహా, ఓకే ఓకే. ఇట్లా ఎన్ని సంవత్సరాల నుంచి వాడుతున్నారు మీరు డ్రోను?
మేము 3 సంవత్సరాల నుంచి వాడుతున్నాం డ్రోన్.
డ్రోన్ 3 సంవత్సరాల నుంచి వాడుతున్నారు. ట్రాక్టర్ మీద పెట్టి కొట్టుకోవడం ఎన్నాళ్ళ నుంచి కొడుతున్నారు?
అది మేము ఫస్ట్ నుంచి ట్రాక్టర్ మీద కొట్టినాం అన్న.
ఫస్ట్ నుంచి, అంటే తెచ్చుకున్న కాంచి కూడా.
తెచ్చుకున్న కానీ స్టాండ్ తెచ్చుకున్నాం.
అంటే దేంట్లో దేంట్లో కొడతారు మీరు డ్రోన్ స్ప్రేయర్ తోటి?
నిమ్మ తోటలన్న బాగా, నిమ్మ బత్తాయి.
నిమ్మ తోటల. మీకు అంటే మొత్తం ఎన్ని ఎకరాలలో నిమ్మ సాగు చేస్తారు?
నిమ్మ ఒక 40 ఎకరాల నుంచి 50, 45 ఎకరాల దాకా ఉందన్న.
అంటే మీ సొంతమా ఈ లీజు?
లీజ్ గిట్ ఉందన్న.
అంటే మీ బాబాయ్ చెప్పినారు కదా నరసింహ గారు, నీరుడు నరసింహ గారు మీరు కలిసి అంత కొన్ని మీ సొంతం తోట కొంత ఉంటుంది, మిగిలినవి లీజుకు తీసుకుంటారు.
నీరుడు నరసింహ. లీజుకున్నాయి.
ఆహా, లీజు తోటలలో కూడా మందు స్ప్రే అన్ని, అంటే మీ తోటలకైనా బయటికి కూడా పోతారా?
మందు స్ప్రే చేయడానికి బయటికి వెళ్తున్నాం అన్న.
ఇప్పుడు వెళ్తున్నారు.
ఇది వచ్చినా కానీ వెళ్తున్నాం.
ఆహా, ఇది అంటే ఇది ఎంత ఖర్చు అయింది మొత్తం సెటప్కు?
మొత్తం 20 lakhsకి వచ్చిందన్న సెటప్.
ఒక్కసారి చూద్దాం. అసలు ఈ బండి అంటే ఇక అందరికీ తెలిసింది బండి కొనుక్కోవడం. ఒకసారి లోపలికి పోయి చూద్దామా?
చూపిస్తాం.
ఇది బండి ట్రాలీలో ఈ సెటప్ అంతా చేసుకున్నారు.
అవునన్న.
ఇక్కడ డ్రోన్ స్ప్రేయర్ ఇట్లా ఉంటుంది. ఎంతమంది మనుషులు కావాలి మొత్తం? ఇదంతా ఇద్దరు ఉండాలా?
ఇద్దరమన్నా.
అంటే ఒకరు పైకి పోతారు, ఒకరు
ఒకరు వాటర్ పోసి బండి జరుపుతుంటాను.
బండిని ముందుకు జరుపుతుండాలి, అయిపోయిన కాడ నీళ్ళు అయిపోయిన కాడ నీళ్ళు పోస్తుండాలి.
నీళ్ళు పోసుకుంటూ.
ఎంత కెపాసిటీ డ్రోన్ది?
10 లీటర్స్.
10 లీటర్సా? అప్పుడు ఒకసారి లేపినాం అనుకో ఎన్ని ఎకరాలకు కొడుతుంది?
అంటే చెట్లకైతే ఒక 30 చెట్ల నుంచి 40 చెట్ల మధ్యలో వస్తుందన్న.
30 నుంచి 40 చెట్లు. అంటే చెట్ల దూరాన్ని బట్టి 2 సార్లు నింపుకుంటే ఒక ఎకరము, 3 సార్లకు ఒక ఎకరం అట్లా అయిపోతుంటుంది.
అడ్జస్ట్ అట్లా అట్లా అయిపోతుంటుంది.
ఓకే, పైనుంచి చూసుకుంటూ స్ప్రే చేస్తారు. ఆరు ఉన్నాయా రెక్కలు?
6 రెక్కలు.
ఓకే. సో ఇది ఎన్నాళ్ళ నుంచి వాడుతున్నారు ఈ డ్రోన్ మీరు?
ఈ డ్రోన్ 2 సంవత్సరాలు అయిందన్న.
ఎక్కడ తీసుకున్నారు ఇది?
ఈ నల్గొండ విఘ్నేశ్వర డ్రోన్స్.
విఘ్నేశ్వర డ్రోన్స్లోనే. ఎన్ని ఉన్నాయి మీకు? ఇది ఒకటే ఉందా?
ఇంతకుముందుకు ఇంకో డ్రోన్ ఉన్నాయన్నా, అది తర్వాత మళ్ళీ ఇది తీసుకున్నాం. 2 డ్రోన్లు ఉన్నాయి.
మొత్తం 2 డ్రోన్లు ఉన్నాయి.
2 డ్రోన్లు ఉన్నాయి.
ఆహా, ఇదొకటి, ఇంతకుముందు ఒకటి పాతది, అది కూడా వాడుతున్నారా ఇప్పుడు?
ఇంకో అది కూడా వాడుతున్నాం.
అది కూడా వాడుతున్నారు. అంటే అది వాడుకుంటూ 2 తీసుకున్నారు, ఇప్పుడు మీ దాంతో పాటు బయట కూడా పోతున్నారు అని చెప్తున్నారు.
బయటికి కూడా వెళ్తున్నాం.
ఇది సెట్ చేసుకున్న కాడ నుంచి. ఓకే, నల్గొండలో తీసుకున్నారు విఘ్నేశ్వర డ్రోన్స్ కాడ.
నల్గొండ.
సో లోపలికి వెళ్దామా, చూద్దామా ఒకసారి, నాకు చూపిస్తారా ఎట్లా పనిచేస్తుందో?
ఓకే.
ఇది సెటప్ ఇక్కడ చేసుకున్నారు, డ్రోన్ ఇక్కడ పెట్టుకున్నారు. ఇది అంటే ఇది మామూలుగా డోర్ ఉంటుంది, ఓపెన్ చేసి పెట్టారు కదా ఇప్పుడు. మామూలుగా బయటికి వెళ్ళేటప్పుడు అయితే క్లోజ్ ఉంటుంది, ఇప్పుడు ఆల్రెడీ ఓపెన్ చేసి ఉంచినారు.
క్లోజ్ ఉంటుంది.
ఉంటే మేలేండి, ఉండనివ్వండి. ఇట్లా పైకి ఇంకా మీరు పైకి పోవాలి. ఇదేంటిది, జనరేటరా?
జనరేటర్ మన బ్యాటరీ ఛార్జింగ్ పెట్టుకుంటందుకు డ్రోన్ కోసం.
ఓహో, ఈ డ్రోన్ స్ప్రేయర్కి సంబంధించిన బ్యాటరీలు. డ్రోన్ బ్యాటరీకి పెట్టుకోవడానికి ఛార్జింగ్.
ఛార్జింగ్ దానికి ఒకసారి ఛార్జింగ్ చేస్తే 3 అవర్స్ ఛార్జింగ్ ఏనా?
దీనికి హైడ్రాలిక్ పైకి లేస్తుంది కదా మొత్తం ఛార్జింగ్ తోటేనా? అంటే దాన్ని ఏడా ఇంటికాడ పెడతారా ఛార్జింగ్?
ఇంటికాడ పెట్టుకోవచ్చు, అవసరం ఏం లేదు, ఏం సంబంధం లేదు, ఏం సంబంధం లేదు.
ఈ బండి ఆన్లో ఉండాల్సిన అవసరం లేదా? దీని డీజిల్ తోటో దీని ఇంజన్ తోటో ఏం నడవదా? ఏం సంబంధం లేదు, ఇది ఓన్లీ బండి మనం నడవడానికి బండి. కానీ ఇది హైడ్రాలిక్ పైకి పోవడానికి బ్యాటరీ.
బ్యాటరీ బ్యాక్ సైడ్ ఉంది.
దీని బ్యాటరీ సెటప్ అంతా ఎక్కడ ఉంది? అటువైపు ఉంటుంది. ఓకే, ఒకసారి పైకి పోదారండి చూద్దాం.
ఓకే,
ఓ, ఎంత బరువు వస్తుంది మరి ఇది పైకి పోతుంది?
200 kgs.
200 kgs. దీనికి గేటు డోర్ లాగా కూడా చేసుకురుగా ఇది మొత్తం.
అవునన్నా,
పోవచ్చా ఇద్దరమైనా?
వెళ్ళొచ్చు అన్న.
200 kgs అంటే ఓకే. ఇది లాక్ ఇట్లా వేసుకోవాలి. ఈ డోర్, ఆహా, ఈ పైన మాత్రం ఇవి అడ్డా ఉంటాయి. ఇప్పుడు అది తీసి ఉంది ఆల్రెడీ. ఇది ఎట్లా తీయొచ్చా? ఇది మనం
తీయొచ్చు అన్న, వదిలేసి ఏం పడదన్నా.
పడిపోదా అటు? ఇట్లా ఎంత ఎత్తు వరకు పోతుంది ఇది?
ఇది 22 ఫీట్స్లో వస్తుందన్న.
22 అడుగుల ఎత్తు. అంటే ఇంకెంత పెద్ద దాదాపు చెట్లు అంటే అంతకంటే ఎక్కువ ఏమి ఉండవు కదా. ఇక ఇక్కడ ఉండి చూస్తూ కొట్టొచ్చు మందు. ఇప్పుడు ఇది మ్యాక్సిమమా ఎత్తు ఇంకా పోతుందా ఇది?
ఇంకా పలేస్తుందన్న.
ఇప్పుడు ఇది ఎంత ఎత్తులు ఉన్నాం మనం? సుమారు 15 అడుగులు ఉన్నామా?
15 అడుగులు ఉంటాయి.
ఒకసారి మ్యాక్సిమం పోయి వద్దాం కింద. అంటే ఇంత అవసరం లేదు ఈ తోటకైతే ఇంకా ఇది సరిపోతుంది.
ఈ తోటకి ఇంత అవసరం లేదు, ఇది సరిపోద్ది.
ఇంకా పెద్ద చెట్లు ఉన్న కాడ మామిడి చెట్లకు కూడా ఏదైనా కొట్టాలనుకుంటే ఇంకా హైట్ పోవచ్చు.
ఇంకా మొత్తం
ఓకే ఓకే. సో ఈ నుంచి మందు స్ప్రే చేస్తుంటారు. ఒకసారి డ్రోన్ లేపండి.
అట్లా చూసుకుంటూ అటు ఇట్లా మందు కొడతారు, మళ్ళీ అయిపోగానే తీసుకొచ్చి దించుకుంటారు కిందికి.
ఆపరేటింగ్ చేస్తాం, దింపుకుంటాం.
దించుకోగానే మళ్ళీ మనిషి వచ్చి వాటర్ పోస్తాడు.
వాటర్ వేస్తాడు.
అంటే మరి ఇది మందు కొట్టేటప్పుడు ఈ బండి కదులుతుంది కదా, అప్పుడు ఏమన్నా ఊగుతుందా?
ఏమో కదన్నా, ఏమో కదా,
ఏమో కదా. ఇంతకుముందు దాని మీద ఉన్నప్పుడు అయితే బాగా ఊగేది కదా.
భయం అయ్యేది.
ఏది ట్రాక్టర్ మీద స్టాండ్కు దానికి ఏం సపోర్ట్ లేదు, ఉత్తనే అట్లా నిలబెట్టేది.
స్టాండ్ మీద నిలబెట్టి మామూలు కట్టేది, కానీ అంత బీరు ఉండకపోయేది.
అదే అదే ఇప్పుడు ఈ సెటప్ చేసుకునే కాంచి మరి ఇది ముందుకు పోవాలా? ఎందుకు ఒక కాడ నిలబడి కొట్టొచ్చు కదా మనం.
కొట్టొచ్చు అన్న, అట్లా కూడా కొట్టొచ్చు, కానీ మనకు మంచిగా అవపడుతుంది ఇట్లా మూవ్ అవుతుంటే ఆ లైను క్లియర్గా ఉంటుంది.
ఆహా, ఏ లైన్ ఆ లైన్ నిలబడి చూసుకుంటే ఇంకా దగ్గర నుంచి మంచిగా కనబడుతుంది కాబట్టి. లేదంటే ఇక్కడ ఉండి కూడా కొట్టొచ్చు, కానీ మళ్ళీ ఆ చెట్టు కిందికి ఉందా పైకి ఉందా దూరం ఉంది కనపడదు.
పైకి తెలియదు.
ఓకే, అట్లా అని చెప్పేసి ముందుకు వెనకకు జరుగుతూ పోతుంటారు.
జరుపుకుంటూ.
మరి ఈ హైడ్రాలిక్ సెటప్ బండికే 11 లక్షలు అయిందని అన్నారు. ఈ హైడ్రాలిక్ సెటప్కి ఎంత ఖర్చు అయింది? కింది దిగుదాం మనం.
దీనికి 8 లక్షలకు వచ్చిందన్న మొత్తం ఈ లిఫ్ట్కు, బాడీ కాకుండా
బాడీ కాకుండా ఈ లిఫ్ట్కు 8 లక్షలు ఖర్చు వచ్చింది.
8 లక్షలు వచ్చాయి.
ఆహాహా, ఏది బ్యాటరీ సెటప్ ఇది అంతా కలిపి.
మిషన్కి.
ఇది అంతా ఏంటిది బాడీ? ఇది ఐరనేనా?
ఇది అల్యూమినియం అన్న.
అల్యూమినియమా? Okay okay. మొత్తం 8 లక్షలు దీనికి, 11 లక్షలు దానికి, 19 లక్షలు. ఇంకా ఏది చుట్టూ ఇది కట్టేయడానికా?
బాడీకి 1 lakh వచ్చింది మొత్తం.
ఇది ఒక 1 lakh అంటే 20 లక్షల చిల్లర. 20 అయిందా? ఎంత అయింది మొత్తం?
20 లక్షల చిల్లర అయిందన్న, 20 దాదాపుగా.
20 లక్షలు ఖర్చు పెట్టారు దీనికి. ఓన్లీ తోటలకు మందు కొట్టుకోవడానికి ఈ సెటప్ అంతా కూడా.
అవునన్నా.
మళ్ళీ ఇది ఇప్పుడు డ్రోను ఇది ఇందులో కాదు కదా, డ్రోన్ ఖర్చు వేరు.
కాదన్న, ఇది సపరేట్. అది జనరేటర్ అప్పుడు 40,000 పెట్టి తీసుకున్నాం అన్న.
ఇది జనరేటరు 40,000 పెట్టి జనరేటర్ తీసుకున్నారు. ఏది బ్యాటరీలు అంటే అంతటా కరెంట్ ఉండదు మనకు కాబట్టి అది తీసుకున్నారు.
తీసుకున్నాం.
దీనికి 20 లక్షలు ఖర్చు పెట్టారు. మరి ఇప్పటివరకు ఎన్ని ఎకరాలు కొట్టి ఉంటారు మీరు? ఎన్నిసార్లు ఎన్ని గంటలు కొట్టి ఉంటారు స్ప్రేయింగ్
అంటే మేము బయటకు ఒక 2 తోటలకు వెళ్ళామన్న, వేరే వాళ్ళకు.
బయట వేరే వాళ్ళకు?
మా అంటే ఇప్పటికి 3 టైమ్స్ వచ్చినాము.
మీ మొత్తం 40-45 ఎకరాల తోట అంటే ఓ సంవత్సరం పెరుగుతుంటే ఓ సంవత్సరం తగ్గుతుంటుందా?
తగ్గుతుంటుంది.
అంటే ఓసారి ఓ సంవత్సరం కొంతమంది లీజుకి ఇస్తారు, మళ్ళీ కొంతమంది కొత్త వాళ్ళు వస్తారు, కొంతసార్లు పాత వాళ్ళు వెళ్ళిపోతుంటారు కదా.
ఇస్తారు. అవునన్న.
Okay okay. ఇప్పుడు డ్రోన్ స్ప్రేయర్కి ఎంత అయింది మరి కాస్ట్?
అప్పుడు వచ్చేసి మొత్తం 6 lakhs దాకా వచ్చిందన్న.
6 లక్షల వరకు. అంటే మొత్తం బ్యాటరీ సెటప్లు.
బ్యాటరీస్ అన్నీ.
ఆహాహా. ఇప్పుడు కూడా మళ్ళీ కొత్త బ్యాటరీలు పెట్టినట్టున్నారు కదా నిన్న మనం.
అవునన్న.
ఇప్పుడు బ్యాటరీలు ఇవన్నీ ఇక్కడ ఉంటాయా మొత్తం ఇంట్లో?
ఇక్కడ పెట్టుకుంటాం అన్న కాటన్లో.
బండి ఇక డ్రోన్ కూడా ఇందులోనే పెట్టుకుంటారా?
డ్రోన్ కూడా ఇందులోనే అయిపోగానే మళ్ళీ ఇందులో పెట్టేసుకుంటాం.
ఈ పని అయిపో స్ప్రేయింగ్ అయిపోగానే ఓన్లీ ఇప్పుడు తోటలకు కొట్టడానికి పోతామంటున్నారు కదా ఇప్పటి నుంచి. మరి ఎంత తీసుకుంటారు? ఎకరం లెక్కనా, ఎట్లా గంట లెక్కనా?
పంపు లెక్క తీసుకుంటాం అన్న.
ఒక్క స్ప్రే ఎట్లా ఎంత తీసుకుంటారు పంపుకు?
600 దాకా తీసుకుంటున్నాం అన్న.
600. అంటే ఒకసారికి 30 చెట్లకు ఏదో పడుతుంది అని అంటున్నారు కదా. మరి మీరు తోటకు ఇంతకు ముందు నుంచి ఇప్పుడు 3 సంవత్సరాల నుంచి వాడుతున్నాం అని అంటున్నారు కదా, ఇది తక్కువ లీటర్ల నీళ్లు, మామూలుగా అయితే ఇది 10 లీటర్లే కదా, 30 చెట్లు అంటారు.
అవునన్న.
అంతకుముందు ఇది కాకుండా ట్రాక్టర్ తోటో స్ప్రేయర్ తోటో మామూలుగా కొట్టేది కదా, అప్పుడు ఎన్ని లీటర్ల నీళ్ళు పోసి కొట్టేది అప్పుడు?
మామూలుగా డ్రమ్ము లెక్క కొట్టేదన్న, 500 లీటర్ల డ్రమ్ములు.
అట్లా ఒక 500 లీటర్ల డ్రమ్ము పోస్తే ఎన్ని చెట్లకు సరిపోయేది?
500 లీటర్లు అంటే ఇప్పుడు ఈ 200 చెట్లకు 6 డ్రమ్ములు పట్టేదన్న. 250 చెట్లు ఉంటాయి ఇక్కడ, 6 డ్రమ్ములు పట్టేది.
మరి అప్పటితో పోలిస్తే ఇప్పుడు చాలా వాటర్ తక్కువ కదా, మరి మందు కరెక్ట్గా పడి మంచిగానే వస్తుందా పంట?
అవునన్న. మందు గిట్ట మనకు తగ్గించుకుంటాం అన్న.
మందు కూడా తగ్గుతుంది ఇప్పుడు ఇందులో ఇంతకుముందు పట్టిన దానికంటే.
సగం మందే పడుతుంది మనకు.
దాని తక్కువ ఉంది.
మందు తగ్గుతుంది, నీళ్ళు కూడా చాలా తక్కువ ఉంటున్నాయి. మరి మందు చెట్లకు అంత కలుస్తుందా?
కలుస్తుందన్న.
చాలామందికి ఈ డ్రోన్ అన్ని లీటర్లు 100 లీటర్లు కొట్టే కాడ 10 లీటర్లు కొడితే ఏడా సరిపోతుంది అనేది చాలామంది అంటుంటారు కదా, అట్లా ఏమన్నా అనిపిస్తుంది?
అట్లా ఏముండదన్న. మేము 3 సంవత్సరాల నుంచి వాడుతున్నాం, మాకు రిజల్ట్ మంచిగా ఉంది.
ఏముండదా? మంచినే ఉందా? అంటే ఏ తెగులు రాకపోవడం కానీ ఏది అట్లా ఏమేమి పురుగు మందులే కొడతారా, ఇంకేమైనా వేరే స్ప్రే చేస్తారా?
ఏం లేదు, ఏం లేదన్న. న్యూట్రియన్స్, పురుగు మందులు అన్నీ వాడతాం.
న్యూట్రియంట్స్ కూడా కొట్టుకుంటారు. గ్రోత్ రావడానికి న్యూట్రియంట్స్ కొడతారు, పురుగు మందులు కూడా కొడతారు.
పురుగు మందులు కూడా కొడతాం.
మంచినే వస్తుందా రిజల్ట్ అయితే?
మంచిగా ఉందన్న రిజల్ట్ అయితే.
అదే అదే అంటే 3 సంవత్సరాల నుంచి వాడుతున్నారు, ఒక డ్రోన్ పోయి కొత్త డ్రోన్ కూడా తీసుకున్నామని అంటున్నారు కదా, రెండో డ్రోన్ ఇది.
ఇంకొక తీసుకున్నాం. రెండో డ్రోన్ ఇది.
మీ మొత్తం మీ దానికి కొట్టుకుంటూ వస్తున్నారు. బత్తాయి తోటలో కొట్టిరా ఎక్కడైనా?
బత్తాయి తోటలు ఉన్నాయన్న మనకి గిట్ట.
మీకు కూడా ఉన్నాయా? దాంట్లో కూడా కొట్టుకుంటారు.
దాంట్లోనే కొడుతున్నాం.
ఇప్పుడు ఇన్ని పైసలు పెట్టి తీసుకున్నారు కదా, 20 లక్షల చిల్లర దానికైనది, దీనికి ఒక 5-6 లక్షలు, సరే ఏది దాంతో కలుపుకొనేనా జనరేటర్తో కలుపుకొని మొత్తం 26 లక్షలు.
దాంతో కలుపుకుని
అంతకుముందేమో ట్రాక్టర్లో వాడుకునేవాళ్ళు.
ట్రాక్టర్లో వాడుకునేది.
ఇంత ఖర్చు పెట్టి తీసుకోవచ్చా? అంటే ఎన్ని ఎకరాలు ఉంటే తీసుకోగలిగితే బాగుంటుందని మీకు అనిపిస్తుంది జనరల్గా? మీరు ఇన్ని రోజులు చూస్తున్నారు కదా,
అంటే ఫీల్డ్ మనకు ఒక 40 ఎకరాలు, 40 నుంచి 50 ఎకరాలు ఉంటే తీసుకోవచ్చు అన్న.
40 నుంచి 50 ఎకరాలు అంటే మన సొంతంది కానీ కొంత ఉండి పక్కన వేరే వాళ్ళకి చేసినట్టు.
ఓను లీజుకున్నా కానీ తీసుకోవచ్చు,
అదే పైనుంచి చూసి కొట్టుకుంటే వేరే ఉంటుంది, కింద ఉండి కొడితే మాత్రం అది వేరే ఉంటుంది.
వేరే ఉంటుంది, వేరే రిజల్ట్ ఉంటుంది, తేడా ఉంటుంది దాని.
ఒకవేళ వాళ్ళకు కొంతమందికి తోటలల్లా ఇండ్లు కట్టుకుంటారు కదా, స్లాబ్ రూము, ఇల్లు ఏదైనా గెస్ట్ హౌస్ లాగా ఉంటుంది, అట్లా ఉన్న వాళ్ళు దాని మీద చూసి కూడా కొట్టుకోవచ్చా?
అవునన్న, కొట్టొచ్చు కానీ మన అంత రిజల్ట్ రాకుండా మళ్ళీ ఇబ్బంది కదన్న. లైన్ లైన్ అవపడదు కదా మనకైతే.
అదే అదే చెట్లు చిన్న చెట్లు ఉన్నప్పుడు కొట్టవచ్చు, చెట్లు పెద్దగా అయితే ఓ చెట్టు చిన్నగా ఉంటుంది, ఓ చెట్టు పెద్దగా.
కొట్టొచ్చు, పెద్ద చెట్లు అయితే అవతల చిన్నగా ఉంది, కడదాకా పోయేది పోతుంది తెలియదు కదా మనం.
కానీ అందరు ఇంత ఖర్చు పెట్టాలని అనుకుంటే పెట్టుకోలేరు కదా తోటలకు డ్రోన్ స్ప్రేయర్ ఇట్లా ఇంత అంటే డ్రోన్ స్ప్రేయర్ కొనుక్కోగలుగుతారేమో కానీ ఈ సెటప్ అయితే కష్టం కదా.
కష్టమే అన్న కొంచెం అయితే ఇబ్బంది.
అందరూ అంటే చిన్న రైతులు కొనాలంటే కష్టం. అదే అదే మీకైతే మంచి ఉపయోగం ఉందా?
మాకైతే మంచిగా ఉందన్న.
మంచి ఉపయోగం ఉంది, బయటికి కూడా పోయి కొడుతున్నాం అని అంటున్నారు.
బయట కూడా పోయి కొడుతున్నాం.
ఓకే ఓకే రైట్ అండి, thank you.
Okay అన్న, thank you.
ఇది Vamshi గారు చెప్తా ఉన్నది. మొత్తము మన వెనకాల కనబడుతున్న ఈ సెటప్కు వీళ్ళు 20 లక్షల రూపాయలు ఖర్చు పెట్టామని చెప్తున్నారు. సాధారణంగా చాలామంది రైతులు ఇంత ఖర్చు అయితే పెట్టలేరు. వాళ్ళు 3 సంవత్సరాల నుంచి ఈ రకంగా డ్రోన్ స్ప్రేయర్ వాడుతున్నారు. Vamshi గారు ఇంతకుముందు చెప్పుకున్నాం కదా, వాళ్ళ బాబాయి నీరుడు నరసింహ గారు ఈ నల్లగొండ జిల్లా కనగల్ మండలం సమీపంగా ఎస్ఎల్బిసి, చింతబాయిగూడెం ఈ చుట్టుపక్కల గ్రామాల్లో, ఇప్పుడు మనం ఉన్నదేమో ఇది దర్వేషిపురం గ్రామము, ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో వాళ్లకు కొంత నిమ్మ తోటలు సొంతంగా ఉన్నాయి. దాంతోపాటుగా ఇతర రైతుల నుంచి నిమ్మ తోటలు సంవత్సరం లెక్కన లీజుకు తీసుకుంటూ ఉంటారు. అంటే చెట్లు రైతువే ఉంటాయి, కానీ వీళ్ళు ఆ పంట ఎదుగుదలనంతా కూడా ఒక సంవత్సరం పాటు వీళ్ళు దాని పెట్టుబడి ఖర్చులన్నీ చూసుకొని ఆ పంట దిగుబడి తీసుకొని నీకు ఇంత ఇస్తామని కాంట్రాక్ట్ పద్ధతిలో మాట్లాడుకొని ఆ విధంగా కొన్ని తోటలు తీసుకొని చేస్తుంటారు. అట్లా 40-45 ఎకరాలు ఓ సంవత్సరం ఎక్కువ తక్కువ చేస్తుంటామని చెప్తున్నారు. దాంతోపాటుగా కొంత బత్తాయి కూడా సాగు చేస్తున్నాం, దానిలో కూడా స్ప్రే చేసుకోవడానికి డ్రోన్ స్ప్రేయర్లు వాడుతున్నామని చెప్తున్నారు. 3 సంవత్సరాల క్రితం తీసుకున్న డ్రోన్ స్ప్రేయర్ కాకుండా మళ్ళీ రెండో స్ప్రేయర్ కూడా తీసుకున్నాం. ఇది తీసుకొని ఎన్నాళ్ళు అవుతుంది?
2 సంవత్సరాలు.
3 సంవత్సరాల క్రితం ఒకటి తీసుకున్నారు, 2 సంవత్సరాల క్రితం ఇంకోటి, రెండోసారి తీసుకున్న డ్రోన్ స్ప్రేయరు. ఈ డ్రోన్ స్ప్రేయర్ తోటి తోటల్లో నిలబడి కొడుతున్నప్పుడు తోట చెట్లన్నీ పెద్దగా పెరిగిపోయాయి. ఇప్పుడు ఈ తోట అయితే ఒక 10-12 సంవత్సరాల చెట్లు ఉన్నట్టున్నాయి.
అవును,
సో ఇట్లాంటి చెట్లు పెరిగిపోయినప్పుడు ఈ చెట్లన్నింటిలో కూడా స్ప్రే చేయాలనంటే కింద నిల్చొని చేస్తే ఏ చెట్టుకు సరిగా పడుతుందో పడదో తెలియదు. కాబట్టి ఎత్తున ఉండి చూడాలి, చూస్తే మంచిగా కనబడుతుంది కాబట్టి అలా చేసుకుంటున్నాం. దీనికంటే ముందు వీళ్ళు ట్రాక్టర్లో పెట్టుకొని స్ప్రే చేసుకునేవాళ్ళు. ట్రాక్టర్ ట్రాలీలో ఒక పెద్ద ఇనుప స్టాండ్ చేయించుకొని దాని మీదకి ఎక్కి చేయించే Vamshi గారు చేసేవారు. ఇంతకుముందు కూడా మనం ఒక వీడియోలో చూపించాం, ఒక 6 నెలల క్రితము, దాదాపు సంవత్సరం క్రితము చేసాం అది. అందులో కూడా అదే విషయం చెప్పారు. ఇప్పుడు మాత్రం వీళ్ళు కొత్తగా బొలెరో మ్యాక్స్ పికప్ ట్రక్ ఒకటి కొనుక్కున్నారు. 11 లక్షల రూపాయలు అయిందని చెప్తున్నారు కొత్త బండి కొనుక్కోవడానికి. ఎవరికైనా సెకండ్ హ్యాండ్లో కూడా చేయించుకోవచ్చు కదా.
చేయించుకోవచ్చు అన్న.
అదే వాళ్ళ డబ్బులు లేకుండా ఇట్లా సెటప్ కావాలనుకున్నప్పుడు ఇంత ఖర్చు పెట్టాల్సిన అవసరం కూడా లేదు, సెకండ్ హ్యాండ్లో కూడా చేయించుకోవచ్చు. అయితే అది వెళ్తున్నప్పుడు ఆ ట్రాక్టర్ ట్రాలీలో వెళ్తూ ఆ స్టాండ్కి ఏ విధమైన సపోర్ట్ లేదు కాబట్టి పైన వెళ్తున్నప్పుడు ఊగేది, అంత ఇబ్బందిగా అనిపించేది. ఇప్పుడు దీన్ని చేయించుకొని దీనికి ఒక హైడ్రాలిక్ సిస్టమ్ చేయించుకున్నారు వీళ్ళు. దానికి ఒక 9 లక్షల రూపాయలు ఖర్చు అయిందని అంటున్నారు. అది బ్యాటరీతో నడుస్తుందా?
బ్యాటరీతో.
ఇంజన్తో ఏ సంబంధం లేదు, బొలెరో ఇంజన్ తోటి బ్యాటరీతో నడుస్తుంది. ఇంటి దగ్గర ఛార్జింగ్ పెట్టుకుంటే ఎంతసేపు వస్తుంది మరి?
3 గంటలు వస్తుంది బ్యాకప్.
3 గంటలు. అంటే రాత్రి అంతా పెట్టుకోవాలి, 3 గంటలు మనకు పని చేస్తుంది. మళ్ళీ అయిపోతే
అంటే మనం పైకి లేపినాక ఆఫ్ చేసుకుంటే కథ అన్న, బ్యాటరీ సేవ్ అవుద్ది.
ఆహాహా జాగ్రత్తగా వాడుకోవాలి. పైకి లేచినప్పుడు ఆపేసేయాలి, మళ్ళీ ఆపుకొని మళ్ళీ దిగేటప్పుడు ఆన్ చేసుకోవాలి.
ఆఫ్ చేసుకోవచ్చు.
ముందరకు మూవ్ అయ్యేటప్పుడు కూడా చాలాసార్లు ఆపేసుకోవాలి. ఓకే, ఆ విధంగా పైకి వెళ్ళి పైన ఉంటూనే అవసరమైతే వరుసకు వరుసకు మధ్యన ఈ బండిని ముందుకు జరుపుకుంటూ ఇద్దరు మనుషులు కావాల్సి ఉంటుంది. ఒకరేమో పైన ఉండి డ్రోన్ ఆపరేట్ చేస్తుంటారు చూస్తూ, ఇంకొకరేమో కింద ఉండి అవసరమైనప్పుడు బండిని ముందుకు తీసుకెళ్తుంటారు, వెనక్కి తీసుకొస్తుంటారు. దాంతోపాటుగా ఈ డ్రోన్ స్ప్రేయర్లో వాటర్ పోస్తుంటారు, వాటర్ మందు ఇవన్నీ పోసుకుంటుంటారు. సో ఇట్లా చేసుకోవడానికి ఇద్దరు మనుషులు అవసరం పడతారు, ట్రాక్టర్లో అయినా దీంట్లో అయినా కూడా. దీనికి మొత్తానికైతే 20 లక్షల రూపాయలు ఖర్చు పెట్టారు. డ్రోన్ కాస్ట్ కాకుండా ఈ డ్రోన్ కూడా వచ్చేసి నల్గొండలో విఘ్నేశ్వర డ్రోన్స్ నుంచి కొనుగోలు చేసాం. రెండు కూడా అక్కడే తెచ్చుకున్నారు.
అవునన్న, రెండు అక్కడనే తెచ్చుకున్నాను.
ఏమైనా సర్వీస్ ఇబ్బందులు ఉంటాయా?
ఏం లేవు అన్న,
అంటే ఏం పోతాయి వీటికి చాలా రోజులు వాడుతుంటే?
ఏమి అంతకన్నా ఏం పోవు, ఒక రెక్కలు ఒకటి డ్యామేజ్ అవుతాయి, తాకితే రెక్కలు పోతాయి.
ఏదైనా చెట్లకు కొమ్మలకు దేనికైనా తగిలితే, అంటే పైనుంచి చూసుకుని అంటే ఎక్స్పీరియన్స్ వస్తే పెద్దగా పోవేము.
ఏం పోవు,
స్టార్టింగ్లో అంటే మనకు తెలిసి తెలియక కొంచెం అటు ఇటు పోతుంటాయి.
తెలియక పోతుంటాయి.
పోతే ఇవి దొరుకుతాయి వెంటనే ఎక్కడ వాళ్ళ విఘ్నేశ్వర డ్రోన్స్లోనే తెచ్చుకుంటారు.
దొరుకుతాయి అన్న, అక్కడనే దొరుకుతాయి.
ఓకే, సో ఈ విధంగా కొంచెం చిన్న చిన్న మెయింటెనెన్స్లు రెక్కలు అవి ఇవి పోవడం తప్పితే ఏముండవు. బ్యాటరీలు అంటే వాడుతున్నాగా వాడుతున్నాగా బ్యాటరీలు పోతాయి.
అంతే అన్న.
బ్యాటరీలు మళ్ళీ కొత్త వేసుకుంటున్నారు, ఇప్పుడు కొత్త వేసుకున్నారు కదా ఆల్రెడీ.
కొత్త చేసుకున్నాం అన్న.
సో అట్లా ఈ చిన్న చిన్న మెయింటెనెన్స్లు ఉంటాయి, పెద్దగా రిస్క్ అయితే లేదు. ఈ విధంగా చేసుకున్నాం. కాకపోతే అందరు రైతులు ఇంత ఖర్చు పెట్టుకోవాలంటే మాత్రం సాధ్యం కాదు. వాళ్ళు ఎందుకంటే పెద్ద ఎత్తున లీజు తోటలు తీసుకొని చేస్తున్నారు కాబట్టి వాళ్ళకు ఎక్కువ పని అవసరం ఉంది కాబట్టి ఆ విధంగా చేయగలుగుతున్నారు. అలా కాకుండా 2 ఎకరాలు 3 ఎకరాలు ఉన్న రైతు ఈ విధమైన సెటప్ చేసుకుంటే మాత్రం అంత ఈజీగా అయ్యే పని కాదు. పెద్ద మొత్తంలో తోటలు సాగు చేస్తున్న వాళ్ళు లేదా రెంట్కు నడపాలనుకుంటున్న వాళ్ళు ఎవరైనా తోటలు కావాలంటే కూడా ఈ విధంగా ఒక డ్రోన్ స్ప్రే తోటి ఒక్క ట్యాంక్ స్ప్రే చేయడానికి 600 రూపాయలు ఛార్జ్ తీసుకుంటామనేది Vamshi గారు చెప్తా ఉన్నారు. 3 సంవత్సరాల నుంచి ఈ విధంగా చేస్తున్నాం. తోటలు అయితే బాగా మంచి రిజల్టే కనిపిస్తుంది. తక్కువ మొత్తంలో నీళ్లు మందు కలుపుకొని స్ప్రే చేసుకుంటున్నా కూడా ఏ విధమైన ఇబ్బంది లేదు. చాలామందికి ఏంటంటే పెద్ద మొత్తంలో డ్రమ్ముల్లో నీళ్లు కలిపి గతంలో ట్రాక్టర్లతోటి స్ప్రే చేసేవాళ్ళము. ఇంత తక్కువ మొత్తంలో నీళ్లు కలిపి స్ప్రే చేస్తే ఏ విధంగా పనిచేస్తుందో పనిచేయదో అనే అనుమానాలు ఉంటున్నాయి. అయితే ఆయన మాత్రం ఆ విధంగా మాకేం ఇబ్బంది లేదు, తక్కువ మొత్తంలో నీళ్లు మందు కలిపి కొట్టుకొని స్ప్రే చేసుకున్నా కూడా డ్రోన్ స్ప్రేయర్ ద్వారా బాగానే పనిచేస్తుంది. పురుగు మందులు కానీ లేదా తెగుళ్ళకు కానీ అదేవిధంగా న్యూట్రియంట్స్ కూడా ఇలాంటివి కూడా మేము స్ప్రే చేసుకుంటున్నాం కాబట్టి ఏ విధమైన ఇబ్బంది అయితే లేదు, మంచి రిజల్ట్ కూడా ఉంది అనేది Vamshi గారు చెప్తున్నారు. ఎవరైనా ఎక్కడైనా ఈ విధంగా పండ్ల తోటల సాగు, నిమ్మ తోటలు కానీ బత్తాయి, చీని ఇలాంటి ఏ పండ్ల తోటలు సాగు చేస్తున్నా వాటికి స్ప్రే చేయడం అనేది చాలా పెద్ద కష్టంతో కూడిన పని, ఎక్కువ మంది మనుషులు కూడా అవసరం పడుతుంటారు. ఇలాంటి సెటప్ చేసుకోవచ్చు. కాకపోతే ఇది కూడా చాలా ఖర్చుతో కూడిన పని కాబట్టి ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని ఈ విధమైన సెటప్ చేసుకోవడానికి ముందే మనం దీన్ని ఎంతవరకు ఉపయోగించుకోగలుగుతామన్న విషయాన్ని ఒకటికి రెండు సార్లు నిర్ధారించుకొని ఆ తర్వాత మాత్రమే ఇలాంటి విషయాల పట్ల ముందడుగు వేసే ఆలోచన చేయాలని RythuBadi సూచిస్తోంది. మనం మరొక వీడియోలో మరొక వ్యవసాయ సంబంధిత విషయంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. నమస్తే.
నమస్తే.